Bigg Boss హౌస్లో ఒక జోడీ లేట్ నైట్ రొమాన్స్ అయితే తెగ ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. కానీ బిగ్ బాస్ ఫ్యామిలీతో చూస్తారు కదా అని అవి మొత్తం కట్ చేసి ఫ్యామిలీ ఆడియన్స్కి సింక్ అయ్యేవే పెడుతున్నారు బిగ్ బాస్. కానీ బిగ్ బాస్లో తప్పును కూడా తప్పులా చూపించినప్పుడే తుప్పార్స్ బ్యాచ్ గురించి బయట జనాలకి తెలుస్తుంది. కానీ ఇవి ఏవి పట్టనట్టు బిగ్ బాస్ వాళ్ళని ఏ కాడికి సేవ్ చేస్తూ వాళ్ళ ఇమేజ్ని కాపాడుతూ వస్తున్నారు. ఇదైతే ముమ్మాటికి తప్పు. ఇక ఆ జోడీ ఎవరంటే సోనియా పృథ్వీ. లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత సోనియా సోఫాలో పడుకున్న పృథ్వీ దగ్గరికి వెళ్ళి అలా చూస్తూ కాసేపు ఉండిపోతుంది. ఇక దాని తర్వాత అతన్ని లేపి లేట్ నైట్ రొమాన్స్ స్టార్ట్ చేస్తుంది. పృథ్వీ గాఢమైన నిద్రమత్తులో ఉన్నా వదలకుండా చేతులతో చెస్ట్ భాగంలో తడుముతూ ఉంటుంది. అయినా మాట వినకపోవడంతో ఇప్పుడు లెగిస్తే నీకు ముద్దు పెడతాను అని అంటుంది సోనియా. అయినా సరే నాకేం వద్దు అంటూ పృథ్వీ పడుకుంటాడు. ఇక దానికి సోనియా తన మ్యాజిక్ అయిన ఫింగర్స్తో మసాజ్ చేస్తూ ఏమైంది నాన్న నీకు, ముద్దు పెట్టమంటావా అంటూ ఇలా రెచ్చగొడుతూనే ఉంటుంది సోనియా. ఈ కచరా మొత్తం కూడా టీవీలో టెలికాస్ట్ చేస్తే ఇక నెక్స్ట్ సీజన్ బిగ్ బాస్ మంగళమే. అన్ని నీతులు చెప్పే సోనియా ఇలా చిన్నోడు అనే వంకతో అతనితో చేసే పనులు చాలా అన్కంఫర్టబుల్గా అయితే అనిపిస్తున్నాయి హౌస్లో. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.